చాలా అంటే చాలా రుచిగా మిగిలిన అన్నంతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. అది కూడా breakfast recipe. Hello friends, welcome to Andhra Kitchen. ఈరోజు మనం మిగిలిన అన్నంతో ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. అందుకోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఇక్కడ నేను 2 కప్పుల వరకు అన్నం తీసుకుంటున్నానండి. ఏ కప్పుతో అయితే అన్నం తీసుకున్నారో అదే కప్పుతో 1 కప్పు నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చాలా అంటే చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టేసుకున్న ఈ అన్నాన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాము. చూస్తున్నారు కదా, రవ్వ రవ్వగా లేకుండా అన్నాన్ని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే ఈ రెసిపీ తయారు చేసుకోవటానికి ఇక్కడ నేను అన్నం తీసుకున్న కప్పుతోనే 2 కప్పుల వరకు ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ అంటాం కదా, ఈ రవ్వను తీసుకుంటున్నానండి. 2 కప్పుల వరకు తీసుకున్న ఈ రవ్వని ఇప్పుడు అన్నాన్ని మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఆ గిన్నెలో వేసుకొని ఈ అన్నం అలాగే రవ్వ బాగా కలిసే వరకు కలుపుకోవాలి. అయితే ఈ విధంగా కలుపుకునేటప్పుడు తగినన్ని నీళ్లు వేసుకుంటూ అన్నం మొత్తం చక్కగా రవ్వలో కలిసేలాగా కలుపుకోవాలండి. కాబట్టి గరిటతో కాకుండా కొంచెం మనకి ఉండలాగా వస్తుంది కాబట్టి చేత్తోనే నీళ్లు వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలిసిపోవాలి బాగా. ఇలా కలిసిన తర్వాత ఇందులోకి ఒక 2 చెంచాల వరకు పెరుగు కూడా వేసుకోవాలండి. పెరుగు వేసుకున్న తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత ఇక్కడ నేను గరిటె సహాయంతో కలుపుకుంటున్నాను, ఎందుకంటే ముందుగానే చేత్తో ఎలాంటి ఉండలు లేకుండా కలుపుకున్నాను కాబట్టి. ఇలా కలుపుకునేటప్పుడు కూడా మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇడ్లీ పిండి మాదిరిగా వచ్చేలాగా, అంటే కన్సిస్టెన్సీ అలా ఉండేలాగా చూసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను చిల్లుల ప్లేట్కి లైట్గా కొంచెం నెయ్యి రాసుకున్నాను. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఇడ్లీలని 2 రకాలుగా ఉడికించుకుంటున్నానండి. ఇలా ఒక పాత్రలో చిల్లుల ప్లేట్ పెట్టేసుకొని ఈ ప్లేట్ పైన మనం పిండి వేసుకుంటే కూడా మనకి చక్కగా ఇడ్లీలాగా వస్తాయి. అంతేకాకుండా చాలా పలచటి ఇడ్లీలాగా వస్తుంది. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత పిండిలోకి కొంచెం ఉప్పు అలాగే కొంచెం వంట సోడా వేసుకోండి. ఉప్పు అంటే సరిపడ ఉప్పు వేసుకొని కొంచెం వంట సోడా వేసుకొని పిండిని బాగా కలిపేసుకోవాలి.
ఇక్కడ నేను ఇడ్లీలని ఉడికించుకోవటానికి ఆల్రెడీ బాండీలో నీళ్లు వేసుకొని పెట్టేసుకున్నాను కదా, దాన్ని ఆ బాండీలోనే చిల్లులు ప్లేట్ పెట్టుకొని పైన ఇడ్లీ వేసుకున్నానండి. కొంచెం పలచగా వేసుకున్నాను. ఈ విధంగా కూడా మనం ఇడ్లీ అనేది ఉడికించుకోవచ్చు. చూస్తున్నారు కదా, పలచగా చాలా చక్కగా వచ్చింది వెడల్పుగా. ఇప్పుడు ఈ ఇడ్లీని పక్కకు తీసేసుకొని ఇప్పుడు మళ్ళీ ఇడ్లీ పాత్ర ప్లేట్లో కూడా ఇడ్లీలు పెట్టేసుకున్నాను. ఇవి కూడా ఉడికిన తర్వాత కొంచెం సేపు చల్లారిన తర్వాత ప్లేట్లోకి తీసుకుందామండి. చాలా అంటే చాలా రుచిగా స్పాంజీ స్పాంజీగా ఉంటాయి ఇలా తయారు చేసుకున్న ఈ అన్నం ఇడ్లీలు అనేవి. మరి మీ అందరికీ అన్నం అలాగే బొంబాయి రవ్వ కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ ఇడ్లీ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.